హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishna Tulasi అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక స్పెషల్ స్వీట్ చేసి చూపించుదాం అనుకుంటున్నానండి. ఈ స్వీట్ అయితే మా ఇంట్లో చాలా ఫేవరెట్ అందరికీ. మీ అందరికి కూడా చూపించుదాం అనుకుంటున్నాను. దీనికి నాలుగే నాలుగు వస్తువులు ఉంటే చాలండి. బొంబాయి రవ్వ, బెల్లం, మైదా పిండి, అలాగే నెయ్యి. ముందుగా మైదా పిండి జల్లెడ పట్టుకోవాలండి. కేజీ మైదా పిండికి కేజీ బెల్లం, దాంట్లోకి పావు కేజీ బొంబాయి రవ్వ, రెండు కలుపుకున్న తర్వాత మనకి నెయ్యి అరసడు నెయ్యి దాకా పట్టిద్దండి కేజీకి. నేనైతే ఈ నెయ్యి ఇంట్లోదేను, ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. నెయ్యి పోసిన తర్వాత మనం ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి. అలాగే మనకి స్వీటు బాగా క్రిస్పీగా రావాలి కదా, కొంచెం సోడా ఉప్పు కూడా వేసాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పిండి మొత్తం ఒకేసారి నీళ్లు పోసి కలపకూడదండి. ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పిండి పక్కకు తీసుకొని అప్పుడు నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇట్లా పిండి మనం మెత్తగా కలుపుకుంటే బాగా బోలు వస్తాయండి. చూడండి, ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిని మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చూడండి, మనం ఎంత కలుపుకుంటే అంత సాఫ్ట్గా వచ్చింది అనమాట పిండి. ఇలా పొడవుగా చేసుకొని ఇట్లా చేత్తో చేయటమేనండి. ఇవేంటో మీకు అర్థమైంది కదా, gorumitilu. చూడండి నేను ఎట్లా చేస్తున్నానో. ఇట్లా కొంచెం పొడవుగా చేసుకొని ఇట్లా బొట్నేలతో వత్తటమేనండి. చాలా ఈజీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మిగతాయన్నీ నేను చేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం ఎంత పిండి బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి ఏ ఏదైనా కానీ. నేనైతే వేపేస్తున్నాను చూడండి. ఇట్లా నూనెలో వేసేటప్పుడు కూడా మనం మధ్యలో పట్టుకొని వేయాలండి, లేకపోతే అంటుకుపోయి బాగా బోలు రావు. చూడండి నేను ఎట్లా వేస్తున్నానో అట్లా.
ఇవి గోల్డెన్ కలర్లో వేపుకోవాలండి. చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్లో వేపుకోవాలి. కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇట్లాగే మిగతాయి కూడా నేను వేపేసుకున్నాను, చూపిస్తాను చూడండి. చూడండి, ఇట్లా మొత్తం వేపుకున్న తర్వాత పాకం పట్టుకుందామండి. నేను కేజీ బెల్లం అని చెప్పాను కదా, మెత్తగా కొట్టుకొని పాకం అయితే పెట్టుకున్నాను. చూడండి, పాకం అయితే ఉడుకుతుందండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యాలకుల పొడి కూడా వేసాను. పాకం అయితే వచ్చింది చూడండి. ఇట్లా మనం గవ్వల పాకం పట్టుకుంటాం కదా, సేమ్ అలాగే చూడండి. ఇప్పుడు వీటిని మనం తిప్పుతానే ఉండాలండి, లేకపోతే పాకం గిన్నెకి అంటుకుపోయిద్ది. ఇవి చేయటం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇట్లా మనకి gorumitilu అయితే రెడీ అయిపోయినాయండి. నేను వీటిని ఒకటి ఇరగదీసి చూపించుతాను చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఓకేనా?